సంగారెడ్డిలో ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరిపారు సంగారెడ్డి పట్టణంలో ఎఫ్ఆర్ఎస్ వద్ద ఉన్న ఆచార్య శ్రీకొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పద్మశాలీ సంఘం నాయకుల ఆ నిర్వహణలో జిల్లా అదనపు కలెక్టర్ మాధురి గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఆంజయ్య పద్మశాలీ సంఘం నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు భగవాన్ దాస్ పట్టణ అధ్యక్షులు భగవాన్ దాస్ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ మార్కండయ్య రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు గన్నెమల్లె రాజు జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వనాథం జిల్లా కోశాధికారి ప్రభాకర్ కోశాధికారి రుక్కన్న గారు పట్టణ యువజన సంఘం అధ్యక్షుడు శ్రీరామ్ వెంకట్ పట్టణ యువజన ప్రధాన కార్యదర్శి దండి నాగరాజు గౌరవ అధ్యక్షులు కోట సత్యనారాయణ ఉపాధ్యక్షులు కోట నర్సింగ్ కార్యదర్శి సిహెచ్ సత్యం తదితరులు పాల్గొన్నారు મારી છે એ

ఘనంగా జిల్లా హెడ్ క్వార్టర్లో మరి ఈరోజు ఇక్కడ మనం జయంతిని జరుపుకొని ఒకసారి కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క చరిత్ర చూస్తే చాలా దాత ఎక్కువ మార్మూల ప్రాంతమైన ఆదిలాబాద్ జిల్లాలో జన్మించి మరి రజాకారులకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ రా సాయుధ పోరాటంలో అదేవిధంగా తెలంగాణ కొరకు అంకురార్పణ మూడు తరాలకు స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి కొండలక్ష్మణ్ బాపూజీ ఈరోజు కొండలక్ష్మణ్ బాపూజీని ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక నేషనల్ లెవెల్లో మంచి పేరున్న నాయకుడు మరి వారికి ఈ రోజు మన సభ్యులమే కాకుండా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన చేపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి ఈ రాష్ట్రంలో ఘనంగా స్టేట్ లెవెల్లో కానీ జిల్లా లెవెల్లో కానీ గ్రామ గ్రామానికి మరి యొక్క కార్యక్రమం చేపట్టి ఈరోజు ఘనంగా మరి కొండా లక్ష్మణ్ బాబుజీ గారికి వారు సూచించిన బాటలోనే వారి స్ఫూర్తితోనే ఈరోజు మనకు తెలంగాణ మరి రాష్ట్రాన్ని సాధించుకున్నాము అందులో భాగంగానే ఈరోజు ఘనంగా ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు అదేవిధంగా మన సంఘారెడ్డి పట్టణ ప్రజలందరికీ ఇక్కడ విచ్చేసిన సంఘ సోదరులకు అదేవిధంగా యావత్ ప్రజానికానికి ప్రెస్ రిపోర్టర్స్కు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జయంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆనాడు నిజ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాట యోధులకు అండగా నిలిచి అదేవిధంగా తెలంగాణ సాధనకు ఆయన పదవిని కూడా త్యాగం చేసి పోరాడినటువంటి మహానాయకుడు ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు పాటించాలని ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు మన తెలంగాణ మహాపిత అయినటువంటి బాపూజీ గారి ఒక వంద పదో జయంతి అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా పద్మశాలిలు పెద్ద ఎత్తున ఈరోజు పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు ఈరోజు బాపూజీ ఆశయాలు అనేటిది మనం పూలమాల వేయడమో విగ్రహాలు ప్రతిష్ఠించడము కాదు వారి ఆశయాలను ఎప్పుడైతే మనం అనుగుణంగా వాళ్ళ ఆశయాలు అనుగుణంగా మనము ప్రజలకు ఏ విధంగా ఉంటామో ఆ రోజు నిజమైన బాబూజీ గారికి నివాళులు అర్పించినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా బాబూజీ గారు మరి ఈరోజు సహకార సంఘాలు కానీ మరి ఆయన ఉద్యమంలో పట తెలంగాణ కానీ లాస్ట్ వరకు కూడా మరి తెలంగాణ సాధిస్తేనే మనకు ప్రజలకు అందరికీ కూడా మేలు జరుగుతుంది అనే ఒక లక్ష్యంతో మరి బాబూజీ నిస్ నిస్వార్థంగా ఆయనే ఉద్యమంలో పడ పాల్గొన్నాడు మరి ఆయన అందరికి కూడా ఆదర్శవంతంగా అందులో మన బీసీ బిడ్డ అయినటువంటి బాపూజీ గారికి మీ అందరూ కూడా అన్ని సంఘాలు కూడా ఈరోజు ఇచ్చేసి ఆయనకు అర్పించినందుకు మరి అందరికి కూడా మా యొక్క సద సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫు నుంచి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు లక్ష్మణ్ పత్పజీ గారి జయంతి సందర్భాన్ని మనం ఇక్కడ గణంగా చేసుకుంటాము దానికి పరంగా శుభాకాంక్షలు తెలుసుకుంటారు